పిఠాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చిన్నరాజప్ప ర్యాలీలో అపశృతి చోటు చేసుకుంది. చిన్నరాజప్ప కారు అదుపు తప్పి డివైడర్ పైకి ఎక్కింది. రోడ్డుపై అకస్మాత్తుగా వ్యక్తి అడ్డు రావడంతో అతన్ని తప్పించబోయి కారు డివైడర్ వైపు దూసుకెళ్లింది. ఈ ప్రమాద సమయంలో చిన్నరాజప్ప కారులోనే ఉన్నారు. ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రమాదం కాలేదు. మూడోసారి టికెట్ ఖరారు కావడంతో టీడీపీ శ్రేణులు సంబరాలు జరిపారు. ఈ క్రమంలో ప్రమాదం చోటు చేసుకుంది.
అంతం చేయించడం కోసమే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిశారు. ఇద్దరు కూడా సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అందరం కూడా జనసేన గారి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా రెండు పార్టీలకి సహకరించుకోవాలి. ఎక్కడ కూడా ఒక్క సీటు కూడా వైసీపీ నెగ్గకూడదనే ప్రయత్నం భాగంగానే వీళ్ళ గట్టిగా కూడా ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఇవాళ అందరం కూడా ఇవాళ ఇక్కడ పరిస్థితి చూస్తే గ్రౌండ్ రియాలిటీ చూస్తే రైతులు మోసపోయారు. రైతులు కొనుగోలు చేయడానికి కూడా ధాన్యం డబ్బులు ఇవ్వడం, మరి కొనుగోలు కూడా చాలా కష్టతరమైన మార్గం పెట్టాడు, మొత్తం సర్వనాశనం అయ్యారు. ఇవాళ ఎస్సీ వర్గాలు అయితే సప్లాన్ నీళ్ళన్నీ కూడా డైవర్ట్ చేసిపోయాడు ఇవాళ. అలాగే బీసీ వర్గాలకి ఆదరణ పోయింది, కాపులకి అయితే కార్పొరేషనే పోయింది. ఇవాళ అన్ని వర్గాలు కూడా మోసం చేసి ఇవాళ ఏదో నడిపించాలని చెప్పి సభలు పెట్టి ఆ సభలు ముప్పై ఐదు నియోజకవర్గాలు తీసుకొచ్చి మా సిద్ధం అని చెప్పి ఇలా ఏం సిద్ధం అర్థం అవుతుంది. కానీ ముప్పై ఐదు నియోజకవర్గాలు మీటింగ్ తెచ్చి ఇవాళ ప్రైవేట్ బస్సులు కానీ ఆర్టీసీ బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ అన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి మరి అక్కడ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ కూడా హెలికాప్టర్ దిగి ముసుగులో వెళ్ళి మీటింగ్ పెట్టి మాట్లాడి ఇవాళ అన్ని కూడా అబద్ధాలు చెప్పి ఈ ఐదు సంవత్సరాలు ఏదో మోసం చేశానని చెప్పి తొంభై ఎయిటీ పర్సెంట్ నేను పనిచేశాను అన్నాడు. ఎయిటీ పర్సెంట్ నువ్వు చేయలేదని చెప్పి నీ పథకాలన్నీ కూడా చేయలేదని రుజువు బుక్ తోటి వేయటం జరిగింది. నువ్వు కావాలంటే బుక్ చూసుకోండి, సవాల్ చేస్తాం మీరు మంత్రులందరికీ కూడా. ఎయిటీ పర్సెంట్ పథకాలు మీరు అమలు చేయలేదు, అన్నీ కూడా బట్టలు నొక్కుతారని చెప్పి మోసం చేసి ఆ డబ్బులని ఎక్కడ పోయినాయో తెలీదు. ఉన్నది పదిహేను పర్సెంట్ ఇవాళ లబ్ధిదారులకు పడ తప్పింది, ఎనభై ఐదు పర్సెంట్ డబ్బులు పడలేదు. ఇచ్చిన మాటలు కూడా నూటికి ఎనభై ఐదు పర్సెంట్ పర్సెంట్ పని అమలు జరగలేదు. ఇవాళ ప్రజలు తిరుగుబాటు వచ్చింది, ఉద్యోగస్తులు తిరుగుబాటు వచ్చింది, అన్ని వర్గాల ప్రజలు కూడా ఎస్సీ బీసీ మహిళలు అందరూ కూడా ఇవాళ జగన్ గారిని ఓడించాలనే తాపత్రంతో అందరూ ఉన్నారు. అంచేత ఇవాళ తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాలి. మా అభ్యర్థులందరూ కూడా మరి అభ్యర్థులను కూడా సెలక్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలుగా అబ్జర్వ్ చేసి పది పది ఇన్ఛార్జిని కూడా పని చేస్తున్నాడా లేదా, ప్రజలు ఉన్నాడా లేదా, ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తాడా లేదా అని.